మాజీ ప్రధాని భారతరత్న స్వర్గీయ పివి సోదరుడు పివి మనోహర్ రావు వెలువరించిన ఈనాటి ధ్యేయాలు ఆనాటి గేయాలు గ్రంథం సమకాలీన వ్యవస్థకు అద్దం పట్టేదిగా ఉందని తెలంగాణ మాజీ ప్రభుత్వ సలహాదారు కెవి రమణాచారి పేర్కొన్నారు. అక్టోబర్ పన్నెండున సాయంత్రం ఈ గ్రంథావిష్కరణ కార్యక్రమం హైదరాబాద్ రవీంద్ర భారతిలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మాజీ ప్రధాని పివికి మనోహర్ రావు స్వయాన సోదరుడైనప్పటికీ ఆయన అవలంబిస్తున్న సాధారణ జీవితం ప్రజలకు మార్గదర్శకమని తెలిపారు. నాటి ఉమ్మడి రాష్ట్రంలో ధూపదీప నైవేద్యాలకు నోచుకొని అనేక దేవాలయాలకు ప్రభుత్వం ఆర్థిక సాయం అందించే అవకాశం మనోహర్ రావు నేతృత్వంలోని అనగా సంక్షేమ సమితి నిర్వహించిన ఆధ్యాత్మిక సంస్థ ద్వారా చేపట్టి కార్యక్రమాల ద్వారా సాధ్యమైందని గుర్తు చేశారు. ఈ అవకాశం వల్ల రాష్ట్రంలో అనేక దేవాలయాల అర్చకులకు పదివేల రూపాయల గౌరవ వేతనం పొందుతున్నారని తెలిపారు. కార్యక్రమ అధ్యక్షుడు సురవరం తెలుగు విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ నిత్యతానందరావు మాట్లాడుతూ పుస్తకంలో అనేక అంశాలను మనోహర్ రావు పొందుపరిచారని, ఇది పెద్ద బాలశిక్ష లాంటిదని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంఎంసీ అనగా ఎమ్మెల్సీ వాణీదేవి, పివి కుమారుడు ప్రభాకర్ రావు, మాజీ రిజిస్ట్రార్ గౌరీశంకర్, జయరాం, పివి మదన్ మోహన్, రాజమోహన్, రఘుశ్రీ పాల్గొన్నారు. అలాగే అలాగే వేద సాంప్రదాయ నృత్యాలు, అలాగే తత్వ కర్ణాటక గాత్రం శ్వేత ప్రసాదరావు, జగన్నాథరావు సంగీత విభావరి ప్రేక్షకులను అలరింపజేసింది. కార్యక్రమానికి వ్యాఖ్యాతగా మోహన్ గాంధీ వ్యవహరించారు.
Ready sir? Sir sir ఒక్క నిమిషం. Thank you. ఒక్క నిమిషం కిరణ్ గారు ఆగండి ఆగండి.
చెప్పిన మరి ఆనాడు చేసిన ప్రకారంగా మళ్ళీ చేయకండి అని చెప్తే, లేదు లేదు నేను వస్తున్నాను, మీ పుస్తకం అంతా చదివినా అన్నాడు. రమణాచారి గారు నేను చూసినంత వరకు పుస్తక ఆవిష్కరణ చేస్తే ఆ పుస్తకము ఓపెన్ చేయంగానే ఓ పేజ్ ఇట్లా తిప్పుతారు, మొత్తం పుస్తకం అంతా కడుపులో పడిపోతుంది. అది నేను చూసింది. ముఖ్యమైన ఇవాళ ఇంకొకటి ఏం చెప్పిందంటే, రమణాచారి గారు ఇంట్లో నా పుస్తకం అంతా మొత్తం చూసిండట, మొత్తం చదివిండట, అది నాకు చెప్పింది. అది చాలా నా సౌభాగ్యం అనుకుంటాను నేను.
అయితే పుస్తకం గురించి చెప్పాలి అంటే నేను ఆ రోజులలో ఎక్కువ ఉన్నాను. పంతొమ్మిది వందల యాభై డెబ్బై సంవత్సరాల మధ్యన, పదిహేను ఇరవై సంవత్సరాల మధ్యన ఇంట్లో ఉన్నప్పుడు ఏదో ఒకటి నాకు తాకింది. ఏ ఏం చూస్తే అది పుస్తకంలో మన గేయాలలో రాశారు. ఆ గేయాలన్నీ దాదాపు నలభై యాభై ఉన్నట్టున్నాయి. అవి అవన్నీ నేను రాసిన తర్వాత నేను ఏమనుకున్నా అంటే, నాకు వ్యాకరణం ఆ మాకేమన్నా చదువుకున్నాం, నాకు పెద్ద ఇది కాదే, పెద్ద పెద్ద వాళ్ళు చూసినట్టయితే అందరూ ఏం చేస్తారో ఏదో నవ్వుతారు ఈ పుస్తకాలు ఈ గేయాలు చూస్తే. అవి నిజంగా బయట పాడేద్దాం అనుకున్నా నేను అప్పుడు ఆ గేయాలన్నీ. ఎందుకంటే అన్ని చదువుకొని వచ్చాను కదా హైదరాబాద్కు మొత్తం వదిలిపెట్టి. ఆ అల్మారీలో ఉన్నవి తీసి ఎందుకు పాడేయాలో చూద్దాం, ఎప్పుడైనా పనికి రావాలి అట్లా కట్టేసిన మూట. అవి మొన్న మొన్న ఎందుకో ఇప్పుడు కూడా అంతే, ఆ పాత ఉండాలంటే అవతల పాడేద్దామన్న ఉద్దేశం మీద మొన్న మొన్న తీసిన వాటిని తీసి దుమ్ము దులిపితే దాంట్లో నేను మళ్ళీ ఒకసారి చదువుకుంటూ అది ఒక్కొక్క గేయానికి ఒక్కొక్క గేయం ఉన్నది, అందులో లేకుండా ఏం లేదు కదా అని ఎందుకైనా మంచిదని మా జయరాములు గారికి చూపించిన. చూపిస్తే మీరు అంత బాధపడాల్సిన పని లేదు, ఇవాళ రేపటి కవుల కనుక గేయాలు చూసినట్టయితే చాలా అధ్వానంగా ఉంటున్నాయి, ఇవి తప్పకుండా మీరు ప్రింట్ చేయించండి.
వాటికంటే మెరుగ్గా ఉందని.
అది అది దాన్ని మొదలుపెట్టి దానికి సంబంధించింది ఇక మిగతా అన్ని ఈ ఆధ్యాత్మిక సంబంధం. నేను ఇదివరకే అప్పుడు సంవిద్య సత్పథం అని ఒక చిన్న పుస్తకం రాసిన, అది పివి గారికి అంకితం చేసిన. అందులో ఉన్న విషయాలు మేము పది సంవత్సరాలు కష్టపడ్డాం దానికోసం. పిల్లలు ఏడవ తరగతి నుంచి పదవ తరగతి వరకు ఇవన్నీ నేర్చుకోవాలి తప్పకుండా అన్న ఉద్దేశం మీద మన వీడు సూర్యనారాయణ వాళ్ళు వీళ్ళు మేమందరం పోయి టీచర్ల దగ్గరికి పోయి, తెలుగు టీచర్ల దగ్గరికి పోయి వాళ్ళకి పుస్తకం చూపించి హెడ్ మాస్టర్ చెప్పి మరి మేము ఇట్లా పిల్లలకు పరీక్షలు పెట్టదలుచుకున్నాం, ఒక్కొక్కరు ఫస్ట్ ప్రైజ్ ఐదు వేలు ఇస్తాను, రెండు వేలు మూడు వేలు ఇట్లా ఇస్తా అని చెప్పని పది సంవత్సరాలు నడిపించిన. అందరి పిల్లలు మొట్టమొదటి నాలుగు వందల మంది పిల్లలు ఇక్కడ ఏవి హై స్కూల్లో పార్టిసిపేట్ చేసిండ్రు, వాళ్ళందరూ రాసిండ్రు, వాళ్ళకు అవి సవాళ్ళలో నేను అవి పైసలు కూడా డబ్బులు కూడా ఇచ్చాను. అది ఏంటంటే పిల్లలు నేర్చుకోవాలి, ఈ సంస్కారం నేర్చుకోవాలి, భక్తి నేర్చుకోవాలి, ధర్మాలు నేర్చుకోవాలి, ఇవన్నీ అనేది అంతకన్నా ఎక్కువ వేరే లేదు మాకు.
మనకు తర్వాత అవి వేసుకున్న తర్వాత అవే దీంట్లో నేను ఇప్పుడు చేర్చిన చాలా వరకు. ఆ తర్వాత ఏదో హిందీ పుస్తకం నాకు అక్కడికి గీతాభవన్లో మేము అక్కడ ఉంటే అక్కడ మొత్తం నాకు ఒక పుస్తకం ఆయన ఇచ్చాడు. ఆయన మొత్తం హిందీ పుస్తకంలో గీతా మకరందం లాంటిదే పుస్తకం అది. అది చూస్తే నాకెందుకో ఇది తెలుగులో కూడా చేయాలని ఆ హిందీది కూడా తెలుగులో చేశాను. తెలుగు చేసి అవన్నీ చేర్చి ఏదైనా మొత్తానికి మనకు ఇప్పుడు ఏదే కాలంలో సంస్కారం లేకుండా ఏది లేకుండా మన పిల్లలు ఎవరు, అన్న ఎవరు, అన్న పిల్లలు ఎవరు, తమ్ముడు ఎవరు, తమ్ముడు పిల్లలు ఎవరో తెలియదు. అటువంటి పరిస్థితుల్లో ఉన్నాం ఇప్పుడు మనం. అందుకోసం ఇవన్నీ వీళ్ళు చాలా మందికి పెద్దవాళ్ళు ఎట్లాగూ చదవరు, కాస్త పెద్దవాళ్ళు అయినాక కూడా చదువుతారు, పిల్లలైనా కానీ కాస్త పెద్దవాళ్ళు అయినాక చదువుతారన్న ఉద్దేశం మీద అవన్నీ ఇందులో చేర్చినాను. ఏది ఒక్కటి కూడా రాసింది కూడా అదే అమృత గుళికలు నాలుగు పేజీలు చదివినా నలభై పేజీలు చదివినా అన్నం దాంట్లో ఉన్న మీకు అమృత గుళికలు మీకు దొరుకుతాయని చెప్పి కూడా రాసినాను. అట్లాంటి పుస్తకం.
పెద్దలు తొంభై ఒకేళ్ల ప్రాయంలో ధార్మిక చింతనతో పాటు సామాజిక శ్రేయస్సును కోరేటువంటి మహానుభావులు, ధార్మిక వరేణ్యులు, ఈనాటి కార్యక్రమానికి మూల స్తంభమైనటువంటి గౌరవనీయులు శ్రీ పివి మనోహర్ రావు గారికి, వారి కుటుంబ సభ్యులకు, పెద్దలు శ్రీ పివి ప్రభాకరరావు గారికి, శ్రీనివాసరావు గారికి, అలాగే బంగారేశ్వరమ్మ గారికి, దైవజ్ఞ శర్మ గారికి, ఆచార్య గౌరీశంకర్ గారికి, డాక్టర్ జయరాములు గారికి, చిరంజీవులు మదన్ కిరణ్కి, ఇక్కడికి వచ్చేసినటువంటి పివి మనోహరరావు గారి యొక్క అభిమానులకు, శ్రేయోభిలాషులకు, సభాసదులకు, ప్రేక్షక దేవుళ్ళకి అందరికీ కూడా సభాముఖంగా నమస్కారం. మా గాంధీ గారితో పాటు గాంధీ గారు మాట్లాడుతూ ఉంటే సమాసాలు దొరుకుతూ ఉంటాయి, తర్వాత అలంకారాలు దొరుకుతూ ఉంటాయి, తర్వాత సంధులు విసంధులుగా మారిపోతుంటాయి. ఆ వ్యాఖ్యాత చాలా గొప్పగా వ్యాఖ్యానం చేయడం అనేటువంటిది పదేళ్ళుగా నేను గమనిస్తున్నాను. వేదిక మీద ఉన్న వాళ్ళందరూ కూడా ముందు గాంధీ గారిని చూసి ఇంతకుముందు అధ్యక్షుల వారు చెప్పినట్టుగా ఇది తొమ్మిదిన్నర అవుతుందా ఎంత అవుతుందా అని చెప్పని చెప్పి అనుకునేటువంటి పరిస్థితి తీసుకొచ్చిన అధ్యక్షుల వారు ఎనిమిది బావుగా అన్నారు కాబట్టి సుమారుగా ఎనిమిది బావు ఎనిమిదిన్నర ప్రాంతంలో ఈ కార్యక్రమం ముగుస్తుందని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ, గొప్ప కార్యక్రమం, పవిత్రమైన కార్యక్రమం ఇది. ఒక వ్యక్తి ఎలా ఉండాలి అనే దానికి ఆదర్శంగా నిలిచినటువంటి మహానుభావులు పివి మనోహరరావు గారు.
ఆయన ఇలా మన పక్కన కూర్చున్నాడు అని చెప్పని చెప్పంటే ఎంత ఆనందంగా ఉంది అని చెప్పంటే, ఎవరు ఎలా ఉంటామో తెలీదు, కానీ ఇలా ఉండాలని చెప్పని మాత్రం కోరిక మనందరికీ కలిగేటటువంటి రీతిలో వారు జీవిస్తున్నారు. మనకందరికీ ఒక ఉపదేశాన్ని అందిస్తున్నారు వారి జీవనం ద్వారా. ఒక మాట నేను ఇక్కడ చెప్పాల్సి ఉంది. యాభై ఏళ్ళుగా ప్రభుత్వ సర్వీసులో ఉన్నటువంటి వాడిని, చాలా మందిని చూసినటువంటి వాడిని, ప్రధానమంత్రి దగ్గర నుంచి రాష్ట్ర మంత్రుల వరకు, ఎమ్మెల్యేల వరకు, పంచాయతీ ప్రెసిడెంట్ వరకు కూడా చూసినటువంటి వాడిని. పంచాయతీ ప్రెసిడెంట్ అయితేనే ఎలా బిహేవ్ చేస్తారు, ఎమ్మెల్యే అయితే ఎలా బిహేవ్ చేస్తారు, ఒక మంత్రి అయితే ఎలా బిహేవ్ చేస్తారు అని చెప్పినటువంటి స్థితిని చూసిన తర్వాత పివి నరసింహరావు గారు ప్రధానమంత్రి అయిన తర్వాత వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఎలా ఉన్నారు అని చెప్పంటే, ఉంటే గింటే జీవిస్తే ఇలా ఉండాలి కుటుంబ సభ్యులు అని చెప్పి భారతదేశం అంతటా కూడా ఒక ఆదర్శాన్ని చాటి చెప్పినటువంటి కుటుంబం పివి గారి కుటుంబం. ఎవరికైనా అనిపించవచ్చు, అహంకారం రావచ్చు, నిరంకుశత్వం రావచ్చు, మేమేం చేసినా చెల్లుతుందనేటువంటి భావం రావచ్చు, మాకెందుకు ఇవన్నీ కూడా పట్టింపులు, లేకపోతే మాకెందుకు చెల్లవు అవన్నీ కూడా అని చెప్పనవచ్చు. కానీ అవన్నీ కాకుండా తాము కూడా మనలో ఒకరిగా ఉంటూ, నేను వంగరలో పుట్టినటువంటి వాడిని, తెలంగాణలో జీవిస్తున్నటువంటి వాడిని, నేను తెలుగు వాడిని, నేను భారతీయుణ్ణి, నాకు ధార్మిక చింతన ఉంది, నాకు సత్యము, దయ, తపస్సు, దానం అనే నాలుగు పాదాల మీద నిలిచేటువంటి ధర్మాన్ని నేను పాటిస్తాననేటువంటి ధర్మవరేణ్యుడు మా పివి మనోహరరావు గారు. వారి యొక్క తొంభై ఒకటేళ్ల జీవనంలో వారు రాసినటువంటిది ఈనాటి ధ్యేయాలు ఆనాటి గేయాలు అని చెప్పి అన్నారు. ఈ శీర్షిక వారు ఎందుకు పెట్టారనేటువంటి సంగతి బహుశా వారి యొక్క స్పందనలో తెలుపుతారు కావచ్చు. కానీ ఈనాటి ధ్యేయం అనేది కాకుండా వారి జీవన ధ్యేయం అని చెప్పనేది మాత్రం మనకందరికీ అర్థమవుతుంది. అది చదివితే ఒక దాదాపు నలభై పేజీలు ఆయన ఏం చేశాడు, ఎలా ఉన్నాడు, ఏమిటి అనేటువంటి సంగతి చూస్తే, వంగరలో సర్పంచ్గా ఎట్లా ఉన్నాడు, ఆ ఊర్లో ఏమేమి సేవలు చేశాడు, రాష్ట్రానికి ఏం సేవలు చేశాడు, దేశానికి ఏం సేవలు చేశాడు, ఎన్ని ధార్మిక యాత్రలు చేశాడు, ఎన్ని దేవాలయాలు వెళ్ళాడు, ఎంత అన్నదానం చేశాడు, అవన్నీ చూస్తూ ఉంటే చూడడం కాదు, స్వయంగా నేను గమనించి అనుభవించి అనుభూతి చెందినటువంటి వాడిని కాబట్టి వారి పాదాలకు నేను నమస్కరిస్తూ ఉన్నాను. చేయాల్సిన బాధ్యత పిల్లలకు అందరికీ కూడా. చిరంజీవులు మదన్, కిరణ్ మీరిద్దరికి కూడా నాన్నగారు అలా ఉన్నారు అని చెప్పని చెప్పంటే మన జీవితంలో కూడా తప్పకుండా ఈ రకమైనటువంటి స్వచ్ఛత, ఈ రకమైనటువంటి గుర్తింపు ఉండాలి అని చెప్పనేటువంటి రీతిలో భగవంతుణ్ణి స్మరిస్తూ ప్రార్థిస్తూ బతకడానికి ఆయన ఇచ్చినటువంటి ఉపదేశంగా దీన్ని మనం భావించాల్సిన అవసరం ఉంది. ఈనాడు ఈ కార్యక్రమంలో ఇంతమంది పాల్గొంటున్నారు అని చెప్పని చెప్పంటే పివి మనోహరరావు గారి పట్ల ఉండేటువంటి అభిమానంతోనే, లేకపోతే ఈ రోజుల్లో ఉండేటువంటి కార్యక్రమాలు ఎలా ఉన్నాయని చెప్పని చెప్పంటే నేను చెప్పడం అంత బాగుండదు. కానీ కేవలం కల్చరల్ టీవీలో చూసుకుంటే మాత్రమే కనబడేటువంటి ప్రోగ్రామ్స్ అయినాయి. మా గాంధీకి బాగా తెలిసి ఉండాలి, ఎందుకంటే ఎదురుగా ఎవ్వరూ ఉండడం లేదు ప్రేక్షకులు, వేదిక మీద ఉండేవాళ్ళు మాత్రమే ఉంటున్నారు, నలుగురు లేక ఐదుగురు. వాళ్ళ కోసం చెప్పిన కల్చరల్ టీవీ వాళ్ళు ప్రోగ్రామ్ జరిగిందని అంటారు.